దేవుడి ఆశ్చర్యకరమైన క్రియలను వారు మరచిపోయారు. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటివేళ మేఘములో నుండియు రాత్రి అంతయు అగ్నిప్రకాశములో నుండియు ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటికాలువలు రప్పించెను, నదులవలె నీళ్లు ప్రవహింపజేసెను. ఆహారమునకే ఆయన వారిమీద మన్నాను కురిపించెను, ఆకాశధాన్యము వారి కనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను, తన బలముచేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారిమీద కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాసస్థలముల చుట్టును ఆయన వాటిని వ్రాలజేసెను. వారు కడుపార తిని తనిసిరివారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. ఐగుప్తీయులు త్రాగలేకుండా నైలునది కాలువలను, వారి ప్రవాహజలములను ఆయన రక్తముగా మార్చెను. ఆయన వారిమీదకి జోరిగలను గుంపుగా విడిచెను, అవి వారిని తినివేసెను. కప్పలను విడిచెను, అవి వారిని నాశనము చేసెను. ఆయన వారి పంటను చీడపురుగులకిచ్చెను, వారి కష్టఫలములను మిడతలకప్పగించెను. వడగండ్లచేత వారి ద్రాక్షతీగెలను, హిమముచేత వారి మేడిచెట్లను ఆయన పాడుచేసెను. వారి పశువులను వడగండ్ల పాలుచేసెను. వారి మందలను పిడుగుల పాలుచేసెను. ఐగుప్తులోని జ్యేష్ఠులనందరినీ ఆయన సంహరించెను. మనం వాటిని మన పిల్లలకు తప్పకుండా చెప్పి దేవుడి గొప్పతనము, బలము మరియు అతని అద్భుతమైన కార్యములను తదుపరి తరాలకు తెలిపి ఆరాధించుదాం.